Audio Jungle.
NN News.
అందరికీ నమస్కారం. మొన్న ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రెండవ వార్షిక బడ్జెట్ని కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ఈ బడ్జెట్ అద్భుతమైనటువంటి బడ్జెట్ అని, ఇది సూపర్ సిక్స్ అమల్లో భాగంగా నిధులు కేటాయించడం జరిగిందని చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి మనం ఈ బడ్జెట్ని కనుక పరిశీలన చేస్తే సుమారు 3,22,000 కోట్ల రూపాయల బడ్జెట్ని మరి అసెంబ్లీలో ప్రవేశపెడితే అందులో 1,03,000 కోట్ల రూపాయలు అప్పుల రూపంలో తీసుకొచ్చి బడ్జెట్కి కేటాయించామని చెప్పడం మరొకసారి మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పులమయం చేసేస్తున్నారని, అప్పు చేసి పేద ప్రజలకు డబ్బులు పంచుతున్నారని, ఇది విపరీతమైనటువంటి ఆర్థిక భారం పేదల మీద పడుతుందని చెప్పి విమర్శించినటువంటి ఇదే కూటమి నాయకులు ఎన్నికల్లో ఊదరగొట్టేసి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కేవలం బటన్ నొక్కేటటువంటి ముఖ్యమంత్రి అని, బటన్లు నొక్కడం తప్పించి మరి ఏమీ చేత కాదని, మూలంలో ఉన్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని ఇలాంటి మాటలు చెప్పినటువంటి ఈ నాయకులు, ఈ కూటమి నాయకులకి మరి మొదటి వార్షిక బడ్జెట్లో నిధులు కేటాయించింది ఖర్చు పెట్టకపోగా సూపర్ సిక్స్ అని పేరు చెప్పుకొని అందులో 2 పథకాలకి మాత్రమే ఈరోజు నిధులు కేటాయించడం, మొదటి బడ్జెట్లో ఎలాగ పెన్షన్లకు సంబంధించినటువంటి పెంచాము అని గొప్పగా చెప్పుకుంటూ ఆ పెన్షన్లో కోత విధించేటటువంటి పరిస్థితి కూడా మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నట్టు మనం అందరం కూడా అబ్జర్వ్ చేస్తాం. అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చేటప్పుడు నేను దశల వారీగా పూర్తి చేస్తాం సూపర్ సిక్స్ అని చెప్పామా, లేదు మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నింటినీ ఎక్కడా కూడా ఆపకుండా కంటిన్యూ చేస్తాం అని చెప్పినటువంటి మీరు ఈరోజు గొప్పగా మీరేదో కొత్త పథకాలు ఇస్తున్నట్టుగా ఈ సూపర్ సిక్స్ మీరు చెప్పిన దాంట్లో మరి తల్లికి వందనం అని మీరు మార్చింది అమ్మఒడి గత ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి పథకమే కదా, అది మీరు కొత్తగా పెట్టినటువంటి పథకం కాదు కదా. దానికి కూడా యూడైస్ అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లలు సుమారు 87 లక్షల మంది పిల్లలు ఉన్నారు అని అంటే మీరు చెప్పిన పథకం అందట్లేదు అనేటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల చూసినా సరే మీరు ఎంత అంకెలు గారడీ చేసినా ఇది ఎన్నికలు కాదు కదా, మీరు మేనిఫెస్టోలు ఏదేదో చెప్పేసి ఓట్లు వేయించుకొని పక్కన పడేయడానికి. ఈరోజు మళ్ళీ అదే మోసాన్ని ప్రజలను మభ్యపెట్టేటటువంటి విధంగా మరి మనకంటూ సొంత మీడియాలు ఉన్నాయి కాబట్టి దాంట్లో ఊదరగొట్టుకునేటువంటి ప్రయత్నంలో చేసేటటువంటి భాగం మాత్రమే ఇది.
అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చాడు అన్న మాట వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీరు చేస్తున్నది ఏంటి ఇప్పుడు అసలు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అప్పులు చేసినా అన్ని అప్పులు పేద ప్రజలకి చేరాయి. కానీ మీరు చేస్తున్నటువంటి అప్పులు, ఇప్పటికి చేసినటువంటి అప్పులు ఏమైనాయి అనేటువంటిది కూడా ఎవరు సమాధానం చెప్పేటటువంటి పరిస్థితులు లేరు. ఇక ఉపాధి కల్పన గురించి చెప్తా ఉన్నారు. నిజంగా చిత్రం ఏంటంటే ఈరోజు మీడియా చూస్తూ ఉంటే వాళ్ళు మేనేజ్ చేసినటువంటి మీడియా 2047 నాటికి స్వర్ణాంధ్ర దిశగా ప్రయాణం అని చెప్తా ఉన్నారు. అసలు ఓట్లు వేయించుకున్నది ఎప్పటికీ 5 ఏళ్ల పరిపాలన కోసం ఓట్లు వేయించుకొని మీరు చేస్తానన్నది మానేసి ఈరోజు సంపద సృష్టిస్తానని చెప్పి మాటలు చెప్తూ 2047 నాటికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెడీ అవుతున్నారు. సంపద సృష్టించిన తర్వాత సృష్టించిన సంపద అంతా పేదలకు పంచిపెట్టడం కోసం సిద్ధపడుతున్నారు. ఇటువంటి మాటలన్నీ ఏంటండి? విశ్వసనీయత అనేది ఒకటి ఉండాలి. మాట అంటే మాట కట్టుకోవడం అనేది, కట్టుబడి ఉండడం అనేది ఒకటి ఉండాలి. మాటలు ఇవ్వటం, ఆ మాటలు నిలబెట్టుకోకపోవటం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గొప్పగా నేనున్నాను, నేను ఇప్పిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏం ప్రశ్నిస్తూ ఉన్నారు? చిత్రంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడేటువంటి మాటలు నిజంగా ఎంత అవివేకంగా మాట్లాడుతున్నారని అంటే, ప్రతిపక్ష హోదా విషయంలో నిజంగా ఎక్కడా లేనటువంటి అంశాలు ఆయన తీసుకురావడం, మాకే ఎక్కువ సీట్లు ఉన్నాయి, రెండో పార్టీ మాదే, మాకే ప్రతిపక్ష హోదా దక్కుద్ది అని మాట్లాడడం ఏంటి? మీరు అధికారంలో భాగస్వాములు అయ్యుండి మంత్రులు తీసుకొని, ఉప ముఖ్యమంత్రులు తీసుకొని, మీలో ఉన్నటువంటి 21 మంది ఎమ్మెల్యేలు కొంతమంది మంత్రులు చేసి ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మాది నిజమైన ప్రతిపక్షం మాట్లాడడం చాలా చిత్రంగా ఉంది. నిజంగా మీరంటూ ప్రజాస్వామ్యాన్ని విలువించేటటువంటి వ్యక్తులైతే కూటమి నుంచి బయటకు రండి, ప్రతిపక్ష హోదా మీరు వదలండి, మీ పదవులు వదులుకోండి, వదులుకొని ధైర్యంగా ప్రతిపక్ష హోదా తీసుకోండి, ప్రశ్నించండి, మీకు బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు భవిష్యత్తులో ఓటు అడగాలన్నా లేదా మళ్ళీ మీరు గెలవాలన్నా ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని ఉంటేనే గెలవగలుగుతారు. అంతేగాని కూటమి పక్షంలో ఉంటూ చంద్రబాబు చేసే ప్రతిదానికి వంతపాడుతూ మీరు అన్న మాటలన్నింటినీ తొంగలో తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోతే భవిష్యత్తులో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిపక్ష హోదా తీసుకుంటే చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వట్లేదు? ఇవన్నీ అసెంబ్లీలో మాట్లాడితే మీకు ఇబ్బంది వస్తుంది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష నాయకుడికి కావాల్సినంత సమయం ఇవ్వాలి కాబట్టి సమయం ఇస్తే ప్రతి అంశం బయటకు వస్తాయి కాబట్టి మీకు భయం. అందుకే నేను ప్రతిపక్ష హోదా ఇవ్వట్లా. మేము ప్రశ్నించలేనప్పుడు మీరు మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని హేళన చేస్తూ మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా, మీరు సమయం ఇవ్వకుండా మరి అసెంబ్లీలో కూర్చొని ఏం చేయగలుగుతాం? ఖచ్చితంగా 2000 మళ్ళీ ఎప్పుడు 29లో కానీ 27లో కానీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఇంటెలిజెన్స్ నమ్ముతారు కదా, ఒకసారి సర్వే చేయించుకోండి అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని. ఈరోజు కూడా వ్యతిరేకత మొదలైందనే ఒకటో రెండో పథకాలు ఇస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. వాళ్ళ ప్రధానమైనటువంటి ఎజెండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులు చేయాలి, ఇచ్చినటువంటి ఏ హామీ నెరవేర్చకూడదు. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి జగన్ గారిని తిడుతూ, జగన్ గారికి సంబంధించిన నాయకుల మీద కేసులు పెడుతూ, అరెస్టులు చేస్తూ ఈ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి కాన్సెప్టే కానీ పేద ప్రజలకు మేలు చేసేటటువంటి ఆలోచన ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ చూసినా అవినీతిమయం ఈరోజు రాష్ట్రంలో. ఏ నాయకుడు చూసినా, ఏ ఎమ్మెల్యేని కదిలించినా దీనికి ఎవరు సాక్ష్యం అంటే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలే సాక్ష్యం. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఈరోజు మందు ఎంత విచ్చలవిడిగా దొరుకుతుందో, ఎన్ని బెల్ట్ షాపులు ఉంటే చెప్తా ఉన్నాం. ప్రజలు ఎవరు అమాయకులు ఎవరు కాదు, కానీ ఆశాజీవులు ఆశపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు, చంద్రబాబు అంతకు మించి రెట్టింపు ఇస్తానంటున్నాడు, పాపం ఇస్తాడేమో, ఈయన ఇస్తున్నాడు కాబట్టి ఈయన చేస్తాడేమో, మధ్యలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా ఇప్పిస్తాడేమో అని ఓట్లు వేసినటువంటి పరిస్థితి. ఈరోజు అందరూ మోసపోయారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రతి ఒక్కరూ అన్నీ గమనిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సూపర్ సిక్స్ పథకాలతో పాటు 150 పథకాలు హామీలు ఇచ్చారు ఆ రోజు, అన్నీ కూడా నెరవేర్చి తీరాల్సిందే. ఏది నెరవేర్చకపోయినా 2027 కానీ 29 కానీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు ఈ రాష్ట్ర ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన ఉన్నటువంటి పార్టీ, పేదలకు మేలు చేసేటటువంటి పార్టీ. మేము చేసినటువంటి అభివృద్ధి ప్రజలందరికీ కనిపిస్తుంది. ప్రతి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ గారు చేసిన అభివృద్ధి బిల్డింగ్ రూపంలో, సచివాలయాల రూపంలో, రైతు భరోసా కేంద్రాల రూపంలో, హాస్పిటల్ రూపంలో, రాష్ట్రంలో 25 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ప్రతి చోట మా అభివృద్ధి ఉంది, ప్రతి చోట మా సంక్షేమం ఉంది. ధైర్యంగా మేము మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతాం. జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకు లేని వాళ్ళకి గొంతుకై నినదిస్తాం, మిమ్మల్ని అందరం కూడా ప్రశ్నిస్తామని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.